ఏం జరుగుతోంది మన నగరంలో? సిబిఐ, సిఐడి ఇంతమంది ఉండగా మనం నేరస్తుల్ని ట్రేస్ చేయలేకపోతున్నాం, పట్టుకోలేకపోతున్నాం. వై?
ఈ మధ్య సిటీలో మర్డర్లు విపరీతంగా జరిగిపోతున్నాయి. మీరేమైనా ఈ మర్డర్లు చేసే వాళ్ళని ఎప్పుడైనా చూసారా?
లేదు లేదండి, మాకేం తెలియదు.
ఉద్యమాల్లోకి రావలసిన యువతరాన్ని ప్రభుత్వాలు పక్కదారి పట్టిస్తున్నాయి. ప్రపంచీకరణ భూతం యువతరం మీద మత్తు మందు చల్లుతుందయ్యా.
గారు ఒకసారి వేదికపైకి రావాల్సిందిగా, ఒక గ్రూప్ ఫోటో దిగవలసిందిగా కోరుకుంటున్నాము.
దయచేసి ఇక్కడ వచ్చిన గెస్టులు అలాగే మన సినిమా యూనిట్ ఆర్టిస్ట్
హైదరాబాద్లో వస్తలే, లేట్ అయింది.
ప్రెస్ వాళ్ళ కోసం గ్రూప్ ఫోటో ఒకసారి.
అజయ్ ఘోష్ గారు.
చూసాం ఏమీలో జనరల్గా దర్శకులు ఏమి వేస్తారు తప్ప నిర్మాతలు ఏమి ఎక్కడ వేయరు. కానీ ఈవేళ ఈ సినిమాకి ఆయన ఏమి వేశారు. అది ఆయన గురించి మనందరికీ కూడా చాలా బాగా తెలిసింది. ఆయన మిలిటరీలో ఉంటూ కూడా ఈ సినిమా మీద ప్యాషన్తో ఈ సినిమా తీశారు. కాబట్టి మా బాబ్జీ డైరెక్టర్ కాబట్టి ఈ సినిమా డెఫినెట్ గా సక్సెస్ అయ్యి ఆ నిర్మాతకి అలాగే దీంట్లో పనిచేసే టెక్నీషియన్లకి అందరికీ కూడా లాభదాయకమే కాకుండా మంచి పేరు వస్తుంది. మనం సినిమా చూస్తుంటే ఎంత మా డైరెక్టర్ గారు చెప్పినట్టుగా మంచి ఊపు వస్తుంది అందరికీ అండి. ఎప్పుడో జడ్జాని జనగా సినిమాలు చూసాం మనం, అది మళ్ళీ ఈవేళ అలాంటి బాటలో ఉన్న సినిమా డెఫినెట్ హిట్ అవుతుంది. ఇలాంటి సినిమా వచ్చి చాలా గ్యాప్ ఉంది కాబట్టి డెఫినెట్ గా పోలీసు వారి హెచ్చరిక సినిమా హిట్ అవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను 115 సినిమా తీసి ప్రొడ్యూసర్ అవడం కారణం మాత్రం మా బాబీ అని మీ అందరికీ మరొకసారి సవినయంగా తెలియజేస్తాను. Thank you అండి అందరికీ.
ఆర్మీ నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి ఇటువంటి సినిమా నేను చేస్తాను ప్రొడ్యూసింగ్ అని చెప్పి ధైర్యంగా ముందుకు వచ్చి ఎన్నో కష్ట నష్టాలు ఓర్చుకొని ఎంతో చక్కగా నిర్మించారండి ఈ సినిమాని మన జై జనార్దన్ గారు. ఇక బాబ్జీ గారి గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీ అందరికీ తెలుసు ఆయన గురించి. ఎంతో చక్కగా ఈ చిత్రాన్ని తీశారు. ఇక నా కో ఆర్టిస్ట్ అందరూ కూడా చాలా చక్కగా చేశారు. అలాగే ఇక్కడ ఇప్పుడే మా కెమెరామెన్ గారు వచ్చినట్టున్నారు, ఆయన కూడా చాలా చక్కగా మమ్మల్ని అందరినీ కూడా చూపించారు. మరి అందరికీ కూడా thank you so much అండి. మీ అందరికీ కూడా once again thank you, thank you, thank you so much.
Director Samudra గారు మాట్లాడతారు.
పోలీసు వారి హెచ్చరిక. ఈ ప్రీ రిలీజ్ ఫంక్షన్ చేసినటువంటి మీడియా మిత్రులకి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా ధన్యవాదాలు. ఈ చిత్రం జూలై 18 రిలీజ్ అవుతుంది. తప్పకుండా దీనికి గొప్ప ఆదరణ లభిస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కథ, మాటలు, స్క్రీన్ ప్లే అన్నీ చేసుకుని ఈ రోజున చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక అద్భుతమైన సినిమా, అద్భుతమైన కథతోటి ముందుకు వస్తున్నారు మా నల్లపూసల బాబుజీ గారు, మా అన్నయ్య. Thank you so much. కానీ మేము ఎప్పుడు కామ్రేడ్ అంటాను, ఎందుకంటే ఆ ఎర్రజెండా వదిలిపెట్టాడు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఆ రోజున సమాజంలో తప్పు జరిగితే ఎర్రజెండానే ముందు పైకి లేసింది. అట్లాంటి మంచి మనోభావాలు ఉన్న వ్యక్తి బాబుజీ అన్న.
ప్రోత్సాహాన్ని అందించేటువంటి వాళ్ళు కరువు అయినటువంటి రోజులు ఇవి. అలాంటి సందర్భంలో ఇంతమంది ప్రముఖులు ఈ కార్యక్రమానికి వచ్చారంటే వాళ్ళందరితో మా నాన్న
పెద్దలు అని మాకంటే కూడా ఆత్మీయులు కూడా ఇంకా చాలా మంది మాట్లాడి
ఇంకా నేను మంచి సినిమాలు చేస్తూ నన్ను ఎంకరేజ్ చేయండి. మేము నా యాక్టింగ్ కొంచెం మంచి ఆర్టిస్ట్ని, సో మిమ్మల్ని డిసప్పాయింట్ చేయను. Thank you so much sir, thank you.
Cinema అంటే ప్రపంచానికి రాసే ప్రేమలేఖ, సినిమా అంటే ప్రజల గుండెల్లో గీసే చిత్రలేఖ అని నమ్మిన వ్యక్తిని నేను. అలాగే నేను పాట రాసుకున్నాను.
ఈ సినిమా తీయడానికి నేను నమ్ముకునేవి మూడు తెలుగులు నమ్ముకుంటాను. ఫస్ట్ మా అమ్మ నాన్న, ఆ తర్వాత భరతమాత. 20 సంవత్సరాలు వెళ్ళి మళ్ళీ నన్ను రిటర్న్ చేసింది, ఎందుకంటే జాతీయ జెండా కప్పకుండా. ఆ తర్వాత ఇప్పుడు నేను నమ్ముకుంది కళామ తల్లి. నాకు తెలుసు ఖచ్చితంగా కళామ తల్లి నన్ను నిలబెడుతుంది, మా నటులు నిలబెడుతుంది, అందరికీ మంచి పేరు చూస్తానని కోరుకుంటున్నాను.
మీ అందరి ఆశీర్వాదం, ఆశీస్సులు ఈ చిన్నారులకు ఉండాలి. సినిమా అనేది మాకు అన్నం పెట్టే వృత్తి. డెఫినెట్గా మీ అందరం ఏంటంటే ప్రతి సినిమా బాగా ఆడాలని కోరుకుంటాం, ఆదరణ పొందాలి అని అనుకుంటాం. ఈ సభాముఖంగా వీళ్ళందరి తరఫున వయసులో అంటే కాస్త పెద్దవాడిని అనుకుంటాను. మీ అందరి ఆశీస్సులు ఈ చిన్నారులకు ఉండాలి. ఈ సినిమా మంచి విజయం సాధించాలి.
దర్శకుడిగా, నిర్మాతగా కూడా.
ఈ సినిమాలో నటీనటులు హీరో సమీర్ గారు, సురేఖ సుధాకర్ గారు, అజయ్ ఘోష్ గారు, జయవాహిని గారు, అదేవిధంగా హిమజ గారు, శ్రేయాజీ షిండే గారు, రవి కాలే గారు, కాశీ విశ్వనాథ్ గారు, శంకరాభరణం తులసి గారు, సంజయ్ నాయక్ గారు, మేఘా ఖుషి గారు, బాబ్జీ గారు డైరెక్టర్ వహించారు. అదేవిధంగా వెల్లి జనార్దన్ గారు ప్రొడ్యూసర్, గిరీష్ హనుమ గారు, గోవింద గారు, బాబురావు గారు, జబర్దస్త్ వినోద్ గారు, జబర్దస్త్ ప్రవీణ్ గారు అండ్ ఆల్సో పవన్ గారు, జబర్దస్త్ శాంతి స్వరూప్ గారు అండ్ టెక్నీషియన్స్ పిఆర్ఓ మధు బిఆర్ గారు అండ్ స్టిల్స్ పబ్లిసిటీ డిజైనర్ శ్రీకాంత్ గారు, మేకప్ కమల్ గారు, సౌండ్ ఇంజనీర్ బెల్లికొండ సురేష్ గారు, DTS mixing engineer K Padmarao గారు, కలరిస్ట్ సిపి రాజు గారు, అదేవిధంగా లిరిక్స్ బాబ్జీ గారు రాశారు అండ్ సంజయ్ నాయర్ గారు అండ్ జబర్దస్త్ వినోద్ గారు యాక్ట్ చేశారు. ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్ రాజారావు పపూరి గారు, డైరెక్షన్ టీమ్ సంధ్యాపి గారు, వనం సుధాకర్ గారు, మోహన్ కుమార్ పాతిరెడ్డి గారు, ఎస్ హనుమంతరావు గారు, రంగనాథ్ గారు, కొరియోగ్రఫీ రాక్ వేణు గారు, అసిస్టెంట్ కొరియోగ్రఫీ జగదీష్ గారు, సంగీతం గజ్వేల్ వేణు గారు వహించారు. అదేవిధంగా background score Karthik B Kodumela గారు అండ్ అదేవిధంగా ఎడిటర్ శివ శర్వాణి గారు, ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ ఎస్ హనుమంతరావు గారు, ఆపరేటివ్ కెమెరామ్యాన్ దేగల శ్రీనివాస్ గారు, అసోసియేటివ్ కెమెరామ్యాన్ ఉమా వెంకట్రావు గారు, విష్ణు గారు, డిఓపి కృష్ణ సాగర్ గారు, కొండపల్లి నళినీకాంత్ గారు, కో ప్రొడ్యూసర్ ఎన్టీ సుబ్బారాయుడు గారు, అదేవిధంగా నిర్మాత ఆల్వేస్ బెల్లి జనార్దన్ గారు, రచనా దర్శకత్వం బాబ్జీ గారు. సో ఇంకా ఎవరైనా మిస్ అయితే దయచేసి మూవీలో టీంలో వర్క్ చేసినటువంటి వారందరూ కూడా దయచేసి వేదికపై రావాల్సిందిగా కోరుకుంటున్నాను.